వెంకటమ్మ, నువ్వు మాత్రం సబ్స్క్రైబ్ చేస్తున్నావు.
ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి దేవీ నవరాత్రులు అయితే మొదలైపోయాయి. ఈరోజైతే దేవీ నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో అయితే దర్శనమిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడి అయితే బ్రహ్మంగారి గుట్ట నల్గొండలోనిది. అమ్మవారైతే ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో అద్భుతంగా దర్శనమిచ్చారు. ఈరోజైతే మొదటి రోజు రో కనుక భవానీలైతే కొన్ని వందల మంది ఈరోజైతే భవానీ దీక్ష అయితే తీసుకున్నారనమాట. మన బ్రహ్మంగారి గుట్టపై గుట్ట అంతా అమ్మవారి మారు మోగిపోయిందనమాట అమ్మవారి పేరుతో. చాలామంది ఈరోజు భవానీ దీక్షలు అయితే తీసుకున్నారు. ఈ సంవత్సరం కూడా బయట కూడా చాలామంది అయితే భవానీ మాలల్లో అయితే కనిపించారనమాట. అమ్మ అనేది విశ్వమంతా వ్యాపిస్తూ ఉంటుంది అమ్మ భక్తి. అలాగే అమ్మవారు ఇలా బాల త్రిపుర సుందరి దేవి రూపంలో అవతరణ అనేది ఒక చిన్న కథ అయితే ఉంది. అమ్మవారు చిన్న వయసులో ముప్పై మంది అసురులనైతే వధిస్తారు. అమ్మవారు చిన్న వయసులో ముప్పై మంది అసురులనైతే వధిస్తుంది. భండాసురుడు అనే రాక్షసుడు దేవతలను ముప్పు తిప్పలైతే పెడతాడనమాట. దానితో దేవతలందరూ శ్రీ లలితా త్రిపుర సుందరిని అయితే వేడుకుంటారు. అప్పుడు అమ్మవారు భండాసురుడు అనే రాక్షసుని వధిస్తుంది. దానితో భండాసురుని యొక్క ముప్పై మంది కుమారులైతే యుద్ధానికి సిద్ధమవుతారనమాట. యుద్ధ నియమం ప్రకారం చిన్నపిల్లలతో యుద్ధం చేయడం అనేది నిషిద్ధం. అలా అని అంతమంది రాక్షసులను వదిలేస్తే వాళ్ళు పెరిగి పెద్దగై లోకాన్నంతా నాశనం చేశారనే ఉద్దేశంతో అమ్మవారైతే చిన్నపిల్ల అవతారానికైతే శ్రీ బాలా త్రిపుర సుందరి రూపంలో అయితే అమ్మవారు వెళ్ళి ఆసరులనైతే వధిస్తుందన్నమాట. అలా శ్రీ బాలా త్రిపుర సుందరి రూపం అయితే మనందరికీ దర్శనమిస్తుంది అమ్మవారు. ఇలా ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క రూపం ఉంటుంది కదా. నేను కూడా వీలైతే మీ అందరికీ అమ్మవారి రోజు పూజా విధానం, మా దగ్గర జరిగే పూజ అదంతా మీకైతే చూపించడానికైతే ప్రయత్నం చేస్తాను. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి లేత గులాబీ రంగు వర్ణం కలిగిన చీరలు అమ్మవారైతే దర్శనమిచ్చారు. పూజ అయితే చాలా బాగా జరిగింది మా దగ్గర. చిన్న పెద్ద అందరూ పూజ అయితే చూడడానికి అందరూ వచ్చారనమాట. ఇది రెండవసారి మా దగ్గర అయితే అమ్మవారిని ఇలా పెట్టడం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా జరిపారు. ప్రతిరోజు ఏదో ఒక విశేషం ఉంటూనే ఉంటుంది కదా. అలా ప్రతి విశేషాన్ని అయితే మీ అందరికీ చూపించడానికైతే ప్రయత్నిస్తాను.
అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మవారికి పూజలు చేయడం కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆడవారిలో అమ్మనైతే చూడాలి. అమ్మవారి నవరాత్రులు అందరూ అయితే నిష్టగా ఉండాలి, ఎలాంటి తప్పులు చేయకుండా, అమ్మ వద్ద కూడా పూజలో కూడా ఎలాంటి తప్పులు చేయకుండా అమ్మవారికి నిష్టగా ఉండి అంతా మంచిగా జరగాలని కోరుకొని అమ్మవారి పూజలు అయితే జరిపించాలి.
పూర్ణాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం అనుకోని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగత్.
మా దగ్గర కూడా ఈసారి చాలామంది భవానీలు అయితే భవానీ దీక్ష అయితే తీసుకున్నారనమాట. లాస్ట్ ఇయరు
పది మంది వారికి
సంఖ్య చాలా ఎక్కువగా పెరిగింది. చాలామంది అంటే చాలామంది ఈసారి అమ్మవారి మాల అయితే ధరించారు. అందరికీ కూడా మంచి జరగాలి, అందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి
ఎలా అనిపించిందో.
అయితే చేయండి, అలాగే నా వీడియోకి సపోర్ట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి పూజ ఏదో ఒక విశేషం జరుగుతూ ఉంటుంది కదా, ప్రతి ఒక్కటి వీడియో రూపంలో అయితే మీ అందరి ముందుకు తీసుకొస్తాను. మీరందరైతే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఎండలో నువ్వు మాత్రం ఖర్చు అవుతున్నావు.
ఆ బాల త్రిపుర సుందరి దేవి మీ అందరికి కూడా మంచి చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః.